ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ జిల్లాలో ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. జిల్లాలో ఉన్న ఓపెన్ కాస్ట్ గనుల్లో వరద నీరు చేరింది. దీంతో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది. ఓబీ మట్టి తరలింపునకు విఘాతం ఏర్పడింది. వరద నీటిని తొలగించడానికి మోటార్లను ఉపయోగిస్తున్నారు అధికారులు. 4 రోజులుగా బొగ్గు ఉత్పత్తిలో అంతరాయం ఏర్పడటంతో కోట్ల రూపాయల్లో నష్టం వాటిల్లింది. మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ గని దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో అయితే ఓపెన్ కాస్ట్ గనుల్లోకి భారీగా అయితే వరద నీరు చేరింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో విస్తరించున్నటువంటి ఆ ఓపెన్ కాస్ట్ గనుల్లోకి భారీగా వరద నీరు చేరడంతో అయితే ఇటు సింగరేణి అధికారులు అయితే బొగ్గు వెలికితీత పనులు అయితే నిలిపివేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు బెల్లంపల్లి రీజియన్లోని ఇందారం, శ్రీరాంపూర్, రామకృష్ణాపూర్, మందమర్రి, ఆసిఫాబాద్ జిల్లాలోని ఖైరిగూడ ఓపెన్ కాస్ట్ గనుల్లోకి భారీగా వరద నీరు చేరడంతో అయితే ఓపెన్ కాస్ట్ గనులన్నీ కూడా చెరువునైతే తలపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతోటి ఒక్క బొగ్గు పిల్ల కూడా బయటికి తీయకపోవడంతో అయితే కోట్లల్లో నష్టం వచ్చినట్టుగానైతే ఇటు సింగరేణి అధికారులు చెప్తున్నారు. శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ గని అనే కాదు, దాదాపుగా బెల్లంపల్లి రీజియన్లో ఉన్నటువంటి ఓవరాల్గా అన్ని ఓపెన్ కాస్ట్ గనుల్లోకి కూడా భారీగా వరద నీరు చేరడంతో అయితే వరద నీరుని తీసివేయడానికి ఇటు సింగరేణి అధికారులు అయితే మోటార్లను ఉపయోగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ గనుల్లో నిత్యం వందలాది వాహనాలు అయితే బొగ్గు ఉత్పత్తి వెలికితీతకైతే ఇటు సింగరేణి అధికారులు వాడుతూ ఉంటారు. కానీ ఇటు భారీగా వర్షం పడుతున్న నేపథ్యంలోనైతే ఎక్కడికక్కడగా ఆ భారీ వాహనాలను అయితే ఆపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ గనుల్లో ఉన్నటువంటి ఆ రోడ్లన్నీ కూడా పూర్తిగా బురదమయం కావడంతో అయితే వాహనాలు తీయలేని పరిస్థితి అయితే ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ గనుల్లో ఇటు బొగ్గు వెలికితీతతో పాటు ఓబీ పనులను కూడా ఇటు సింగరేణి అధికారులు అయితే చేస్తూ ఉంటారు. రోడ్లన్నీ కూడా పూర్తిగా బురదమయం కావడంతో కూడా ఓబీ తరలింపు కూడా అంతరాయం అయితే ఏర్పడిందనేసి ఇటు సింగరేణి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ఏడాది కూడా భారీగా వర్షాలు పడడం, ఆ వరదలు రావడంతో గత ఏడాది కూడా పూర్తిగా సింగరేణి అయితే గత వర్షాకాలం కూడా నష్టాలను చవిచూసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ ఏడాది ఎండాకాలంలో కూడా 50 డిగ్రీల కంటే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన నేపథ్యంలో సింగరేణి అనుకున్నంత మేర బొగ్గు ఉత్పత్తి తీయకపోవడంతో అయితే కొంతమేర నష్టాలు అయితే వాటిల్లాయి. వర్షాకాలం ప్రారంభం నుంచి పెద్దగా వర్షాలు పడకపోయినప్పటికీ కూడా గత 4 రోజుల నుంచి కూడా కురుస్తున్నటువంటి వర్షాలతో అయితే ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలగడంతో అయితే దాదాపు ఆ కోట్లలోనైతే ఇటు నష్టం వచ్చిందనేసి సింగరేణి అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ వర్షం కనుక తెరిపిస్తే గానీ తాము ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి తీసే అవకాశం లేదనేసి ఇటు సింగరేణి అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ గనుల వద్ద ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Srirampur నుంచి.